లేకుండా రాజకీయ ప్రాబల్యం కుటుంబం నుంచి బాలకున్నయుడు గారు మాకు చాలా సన్నిహితులు వారి కుటుంబం నుంచి వారు పాలలో జగన్మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో మొన్నటి రోజులు చేస్తే వారు బాలసు గారు చాలా మాట్లాడిన తీరు చూస్తే నిక్కెచ్చైన వ్యక్తి అని నాకు వస్తున్నాను తప్పకుండా వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీ అందరి ముందు చెప్తా ఉన్నాను మంచి భవిష్యత్తు ఉంటుంది మరి తప్పకుండా వారికి అత్యధిక ప్రాధాన్యత కూడా ఈ జిల్లాలో మనకు ఇవ్వడం జరుగుతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను తెలియదు కాదు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఇదే ప్యూఆర్ కోర్ దీన్ని అదింటే మీద ఏడు విషయాలు వస్తాయి అవన్నీ కూడా నేను డీటెయిల్గా చెప్తాను క్లుప్తంగా మాట్లాడి మరి ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసే పథకాలన్నీ అమలు చేస్తూ కొత్తగా నేను సూపర్ సెవెన్ సూపర్ సిక్స్ ఇచ్చేదే కాకుండా నా మేనిఫెస్టో ఉండే మేనిఫెస్టోలో ఉండే అంశాలన్నీ కూడా అమలు చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది మరి ఈ సంవత్సరం రోజుల్లో యువతకు మూడు వేలు చుట్టూ ఇస్తా అన్నాడు ప్రతి యువకుడికి కూడా నిరుద్యోగ యువకుడికి ముప్పై ఆరు వేలు అప్పుపడ్డాడు ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది వేలు అప్పుబడ్డాడు నెలకు పదిహేను వందలు ఇస్తా అని చెప్పి అదేవిధంగా ఏ హామీ తీసుకున్నా కూడా అన్ని రకాలుగా కూడా అమలు చేయకుండా ప్రజలందరినీ కూడా నిరాశకు గురి చేసి ఈరోజు సంవత్సరం రోజులు గడిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి కూడా అమ్మఒడి అమ్మఒడి ఎంత ఉంటే వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిన తల్లిక వందనం స్కీమ్ కింద కేవలం ఎనిమిది వేల కోట్లే బడ్జెట్లో కేటాయిస్తే దానికి అవసరం పదమూడు వేల రెండు వందల కోట్లు ఆ ఎనిమిది వేల కోట్లలో కూడా ఇప్పటిదాకా మూడు వేల రెండు వందల కోట్లు చెల్లించడం జరిగింది తప్ప ఆయన చెప్పింది కూడా బడ్జెట్లో పెట్టేది కూడా ఇదనేది మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను గతంలో మనం చూసాం మహిళలందరికీ కూడా గ్యాస్ సిలిండర్లు అని ఎంతమంది మహిళలకు ఇచ్చాడని అడుగుతా ఉన్నాను టూతూ మంత్రంగా ఇచ్చి నేను అమలు చేస్తా అని చెప్తా ఉన్నాడు ఇలాగా అమర్నాథ్ రెడ్డి గారు చెప్పారు ఏది కూడా అమలు చేయకుండా నా హామీలన్నీ నెరవేర్చేశాను ఎవరైనా అడిగితే మీ నాదికి మందం అని చెప్పి మాట్లాడినాడు చంద్రబాబు నాయుడు మరి ఎంత నిక్కచ్చిగా పచ్చి అబద్ధాలు ఇస్తూ ఉంటే ఇంకా కూడా ప్రజల్లో చైతన్యం రాలేదా అని నేను అనుకుంటా ఉన్నాను ప్రతి ఒక్కరు కూడా కాసుకున్నారు ఎప్పుడోసారి ఎన్నికలు మనం తప్పు చేశాము జగన్మోహన్ రెడ్డి గారు కరోనా సమయంలో కూడా మాట తప్పకుండా ఇచ్చిన తేదీకి బట్టలు నొక్కి అందరికీ కూడా అన్ని సంక్షేమ పథకాలు కులము మతము కేవలం రాజకీయాలు పార్టీ కూడా చూడకుండా ఇచ్చిన విషయాన్ని మనం అందరూ కూడా గుర్తు మీకు మనం చేస్తూ ఉన్నాను ఆ విధంగా కాకుండా ఈరోజు ఏ విధంగా పరిపాలన జరుగుతోంది మరి ఇలాంటి పరిపాలన ఈ రాష్ట్రానికి మంచి చేస్తుందా ఎన్ని తరాలు నష్టపోతాయి రాబోయే రోజుల్లో ఇప్పుడున్న యువకులందరూ ఏ విధంగా వారు బాగుపడే పరిస్థితి ఉంటుంది ఇవన్నీ కూడా మనం ఆలోచన చేయాలా బాధ్యతాయుతంగా ఆలోచించే ప్రతి ఆంధ్ర రాష్ట్ర పౌరుడు కూడా ఈరోజు మనం గలమెత్తి మాట్లాడేదే కాకుండా చేతల్లో కూడా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం స్పందించాలని చెప్పి మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలు దాదాపు కొద్దిగా గొప్ప తక్కువ మూడు లక్షల కోట్లు వారు బటన్ నొక్కి కానీ లేకపోతే నాన్ బీటీ కింద కానీ ఇవ్వడం జరిగింది మరి అవన్నీ కూడా ఈరోజు మనం ఈ క్యూఆర్ కోడ్ పెట్టి మొదటి రోజు మన పార్టీ విశ్వసాయ సమావేశం జరిగితే దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు చాలా చక్కగా చెప్పడం జరిగింది మొట్టమొదటిది టీడీపీ మేనిఫెస్టో ఇది అందరికీ పద్నాలుగులో చూస్తే చాలా నమ్మకాల కాదు ఆ రోజు ఓడల మీద అంతా రాశారు బాబు వస్తే జాబ్ వస్తుంది వచ్చిన తర్వాత మూడు లక్షల కాంట్రాక్ట్లు ఉద్యోగాలు చేయడం జరిగింది మరి అదే పరిస్థితి ఇప్పుడు కూడా ఉంది మార్పు ఏమీ లేదు ఆయన అధికారం రాకముందు ఒక మాట చెప్తాడు వచ్చిన తర్వాత ఇంకొక మాట ఇంకొక తీరు ఉంటుందని కూడా మనం గమనించాలని కూడా మీకు నేను మనవి చేస్తాను ఇంకొకటి చంద్రబాబు ఈ మోసాల వల్ల మనకి ఎంత నష్టం కలిగింది ఎవరైతే మనకు లెక్కలు వేసుకో ఉంటారు మా ఇంట్లో ఎంతమంది ఉన్నారు చంద్రబాబు ఇచ్చిన హామీలన్నీ అయితే నాకు పది లక్షలు వస్తాయి ఐదేళ్ళల్లో అదే జగన్మోహన్ రెడ్డి గారు మనకు నాలుగు లక్షలు ఐదు లక్షలే ఇచ్చాడు ఇంకా మనం ఇతను వేస్తే మనకు పది లక్షలు వస్తుంది కదా అని చాలామంది మన అభిమానులు కూడా చంద్రబాబు కోట్లేశారు మరి ఆ మోస వల్ల మనకి ఎంత నష్టం జరిగింది ప్రతి కుటుంబానికి మన తెలియజెప్పాలి ఆ గ్రామాలలో అదేవిధంగా చంద్రబాబు ఎగ్గొట్టిన జగనన్న పథకాలు ఒక్కటి కూడా చంద్రబాబు అమలు చేయలేదు ఈరోజు చూస్తా ఉన్నా దీవెన విద్యా దీవెన ఇలాంటివన్నీ కూడా పక్కన పెట్టి టీచర్ ఇన్వెస్ట్మెంట్ పక్కన పెట్టి చాలా మంది పిల్లలందరూ కూడా ఉపాధి హామీ పనులకు స్కూలు కాలేజీలు వదిలేసి పోయే పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొని కూడా నేను మనం చేస్తా ఉన్నాను అదేవిధంగా వారు చెప్పిన హామీలు ఏది కూడా నెరవేర్చకపోగా ఈ విధంగా ఎవరైనా మాట్లాడితే ఈ విధంగా ఎవరైనా క్వశ్చన్ చేస్తే అక్రమంగా కేసులు పెట్టడం మరి మనం చూసాం చరిత్ర కూడా అంతా కూడా చెప్తాయి ఇక్కడే కాదు మన భారతదేశంలో కాదు ప్రపంచ దేశాల్లో కూడా చరిత్ర చెప్తాయి ఇలాంటి నియంత్ర పరిపాలనలో ఏ విధంగా ప్రజలు తిప్పికొట్టారు ఏ విధంగా ప్రజలు ఇలాంటి ప్రభుత్వం మీద తిరగబడ్డారో చంద్రబాబు కూడా తెలుసు మరి అలాంటి పరిస్థితి తెచ్చుకునే పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి నెలకొనింది నేను మనం అందరూ కూడా